Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 1వ అధ్యాయము 9వ వచనము. నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు నిజమైన వెలుగు. దేవుని గురించిన సత్యం మనుషులకు కనిపించేలా చేయగలడు కాబట్టి ఆయన నిజమైన వెలుగు. ఆయన మనందరి మీదను లోకమంతటి మీదను వెలుగును ప్రసరింపజేస్తాడు. అయితే అందరూ ఆ వెలుగును స్వీకరించరు. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం ప్రకారముగా, నేను లోకమునకు వెలుగు, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. అవును, ప్రభు తన్ను గురించి ఆయన సాక్ష్యమిచ్చుచున్నాడు. ఆయన నిజమైన వెలుగు. ఎవరైతే ఆయన్ను వెంబడిస్తారో అట్టివారు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి ఉంటారని అంటున్నాడు. కనుక పిల్లరా, మనము ఆ వెలుగులో ఉన్నట్లయితే వెలుగు సంబంధములుగా ఉంటాము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.